Hi friends, welcome back to our channel Patnam All in One స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి సున్నిపిండి అండి. చాలామంది అడుగుతున్నారు మీరు ఎలా చేస్తారని. గతంలో నేను ఈ సున్నిపిండికి సంబంధించిన వీడియో ఒకటి పోస్ట్ చేశాను, అయితే అది ఓల్డ్ వీడియో. బట్ ఏదేమైతేనేమి అవే దినుసులే నేను వాడేది, కాకపోతే వాటితో పాటు ఇంకొన్ని ఎక్స్ట్రా వాడతాను. అయితే అన్నీ రివీల్ చేయలేను నేను మూలికలు, ఎందుకంటే కొన్ని బిజినెస్ సీక్రెట్స్ ఉంటాయి కదండి, అవి చెప్పలేను. కాకపోతే ప్రాసెస్ అయితే చెప్తా. మనము మూలికలు తీసుకుంటాం కదా, మూలికల పొడి అంటే ఆయుర్వేద దినుసుల పొడి తీసుకుంటాం కదా, ఏవేవి తీసుకుంటామో అవన్నీ కూడా కలిపేసి పెట్టేసుకోవాలి. అలాగే పప్పు ధాన్యాలు నేను చూపించాను కదా, అవన్నీ కూడా మార్కెట్ నుంచి తెచ్చేసుకున్న తర్వాత వేటికవి సపరేట్గా కడిగేసి నీడలోనే ఆరబెట్టేసి వేటికవి సపరేట్గా వేయించుకోవాలి. ఆ వేయించడం కూడా ఎట్లాగంటే గింజ కొంచెం వేడెక్కాలి తప్ప కలర్ చేంజ్ అవ్వకూడదు. సో ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత వాటన్నిటిని మరపట్టించేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఆ పిండికి మనము దినుసుల పొడి అంతా కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇది అవి రెండు యాడ్ చేయాలి. అయితే చేతులతో రుద్దిన మనం ఇలా గరిటెతో కలిపిన సరిగ్గా అన్ని దినుసులు కలవవు. అందుకని ఏం చేయాలి, కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ కలిపేసేసి మళ్ళీ ఒక పెద్ద కంటైనర్లో వేసేసుకొని అన్నీ ఒకసారి కలిపేసేసేయాలన్నమాట. సో అట్లా కలిపేసేసి తీసి పెట్టేసుకున్నామంటే ఇక ఘుమఘుమలాడే Herbal Bath powder అంటే సున్నిపిండి రెడీ అయిపోతుంది. అంతే. ఇది స్నానానికి సబ్బులాగా వాడుకోవచ్చు, లేదు మనకు టైం లేదు అని అంటే మొహానికి ఫేస్ ప్యాక్ లాగా కూడా వేసుకోవచ్చు. మీరు ఫేస్ ప్యాక్ లాగా వేసుకున్నారు అని అంటే ఇట్లా నెక్ వరకు వేసేసుకోండి. సో that మీకు ఎక్కడెక్కడ ట్యాన్ అవుతుందో అక్కడంతా కూడా ఈ పిండిని అప్లై చేశారంటే మీకు త్రీ మంత్స్లోనే మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత మళ్ళీ ట్యాన్ అవ్వడం అనేది అస్సలు ఉండదు, అట్లా అనమాట. సో నా కస్టమర్స్ నాకు ఇచ్చేటువంటి కాంప్లిమెంట్ ఏంటంటే, మేడం ఇంత మంచి క్వాలిటీ సున్నిపిండి ఇంత తక్కువ రేట్లో బయట ఎక్కడా దొరకదు. మీరు లేట్ చేసిన సందర్భాలలో మేము బయటిది వాడాము కానీ మేము సాటిస్ఫై అవ్వలేదు. మీరిచ్చే క్వాలిటీ the best అన్న విషయం మాకు అర్థమైంది. కాబట్టి లేట్ అయినా పర్వాలేదు, మీ దగ్గరే తీసుకుంటాం, మీరు ఎంత లేట్ అయినా చెయ్యండి, నో అని మాత్రం చెప్పకండి అని దాదాపు ఇరవై రెండేళ్ల నుండి ఇదే కస్టమర్స్ కంటిన్యూ అవుతూనే ఉన్నారండి. అఫ్ కోర్స్ మధ్య మధ్యలో కొత్త వాళ్ళు వచ్చి జాయిన్ అవుతున్నారు, అది వేరే విషయం అనుకోండి. కానీ పాత వాళ్లకు మాత్రం ఇంతవరకు నో అనకుండగా నాకు వీలైనా కాకున్నా కొంచెం లేట్ అయినా వాళ్లకు మాత్రం ఎలాంటి పరిస్థితుల్లో నో చెప్పకుండా నేను ప్రోడక్ట్ అందజేస్తూనే ఉన్నాను. సో నా కస్టమర్స్ సాటిస్ఫై అవుతున్నారు, నాకు కూడా సంతోషంగా ఉంది. సో అది విషయం అనమాట.
నేను స్టార్ట్ చేసినప్పుడు సోషల్ మీడియా అనేది లేదు, అంటే ఇరవై రెండేళ్ల క్రితం మాట చెప్తున్నా. సో అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ కస్టమర్స్ అట్లాగే ఉన్నారు. ఇంకా కొత్త వాళ్ళను జాయిన్ చేస్తున్నారు వాళ్ళు. సో నేను కొత్త వాళ్ళకి అప్పుడప్పుడు నో చెప్తున్నా, పాత వాళ్ళకి మాత్రం నో అనకుండా ప్రోడక్ట్ అందజేస్తూనే ఉన్నాను. అది విషయం.